S eight news కి స్వాగతం. మంచిర్యాల జిల్లా జైపూర్ మండల్ శెట్టిపల్లి గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టినటువంటి అభయహస్తం పథకాన్ని ప్రజాపాలన దరఖాస్తు కార్యక్రమంలో భాగంగా జైపూర్ మండల్ ఎంఆర్ఓ రమేష్ మాట్లాడారు. అభయహస్తం దరఖాస్తులు చేసుకోవడానికి భారీ సంఖ్యలో మహిళలు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ మేడి రవి, జెడ్పీటీసీ సునీత, తిరుపతి, ఎంపీటీసీ స్వాతి, ఎంపీఓ అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి మన మీరు రాండి కొంచెం ఇక్కడ. నూతన నూతనంగా ఏర్పడినటువంటి రాష్ట్ర ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రజలకు చేరాలన్న ఉద్దేశంతో ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు పన్నెండు ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రజాపాలన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లో భాగంగా మరి ఈరోజు మనం శెట్పల్లి గ్రామం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి గౌరవ సర్పంచ్ గారు అధ్యక్షత వహిస్తున్నారు. అదేవిధంగా మండల స్థాయి అధికారులు కూడా రావడం జరిగింది. మన గౌరవ జెడ్పీటీసీ గారు, ఎంపీటీసీ గారు, గౌరవ ఎంపీఓ గారు, మరియు మండల స్థాయి అధికారులు ఈ కార్యక్రమంకి రావడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ గౌరవ గౌరవ మన ప్రభుత్వం నూతనంగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు చేరాలనే ఉద్దేశంతో ఐదు పథకాలు, ఆరు పథకాల భాగంగా, ఆరు హామీలలో భాగంగా ఆ హామీలు నెరవేర్చడం జరుగుతుంది. గతంలో నెరవేర్చారు కాబట్టి ఐదు పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. అందులో భాగంగా మరి మహాలక్ష్మి పథకం, రైతు భరోసా పథకం కింద గృహ గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు మరి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది. దీని కింద లబ్ధిదారులు వారి యొక్క వివరాలు సమర్పించాల్సి ఉంటుంది. రేషన్ కార్డు యొక్క వివరాలు, మరి అదేవిధంగా ఆధార్ యొక్క వివరాలు సమర్పించినట్లయితే వారికి ఈ పథకాల కింద వారిని లబ్ధిదారుగా తదుపరి దరఖాస్తు స్వీకరణ తర్వాత ఎంపిక చేయడానికి కానీ దరఖాస్తు స్వీకరించడం జరుగుతుంది.